Vijayawada MP Kesineni Nani గత కొద్ది రోజులుగా వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. అయితే తాజాగా కేశినేని నాని రవాణా శాఖ అధికారులను దుర్భాషలాడడం, తరువాత తన బస్సుల సామ్రాజ్యాన్ని నిలిపివేయడం అన్నీ చకచక జరిగిపోయాయి. అయితే తన ట్రావెల్స్ నిలిపివేసి ఆయన బాగానే ఉన్నారని, ఆ బస్సులను నడుపుతూ పొట్ట పోషించుకున్న తమకు మొండి చేయి చూపించారని kesineni travels ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 10 నెలలుగా తమకు జీతాలు చెల్లించలేదని, ఆయన మీద నమ్మకంతో తమకు జీతాలు ఇవ్వకపోయినా ఇస్తారులే అనే ఆశతో ఇన్ని నెలలుగా తాము ఉద్యోగం చేశామని ఉద్యోగులు బాధపడుతున్నారు. తమ జీతాలు బకాయిలు చెల్లించకపోతే తమ ఆందోళన మరింత ఉధృతం చేస్తామని వెల్లడించారు. తాజాగా కార్మిక శాఖ కమిషనరు కలిశారు kesineni travels ఉద్యోగులు. తమకు బాకీ ఉన్న జీతాలను చెల్లించమని అడిగితే తమపై దాడి చేస్తారని వారు ఈ సందర్భంగా కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తమకు రావాల్సిన మొత్తం ఇప్పించాలని, అలాగే ఎంపీ కేశినేని నానిపై చర్యలు తీసుకోవాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. చెప్పా పెట్టకుండా ట్రావెల్స్ను మూసివేసి తమకు జీతాలు చెల్లించకుండా ఉద్యోగులను రోడ్డుపాలు చేశారని వారు కన్నీరు మున్నీరయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.